నర్సీపట్నంలో నారీ ప్రభంజనం. స్త్రీ శక్తి ముందు ఏదైనా క్లీన్ స్వీప్. సీఎం రమేష్. బలిఘట్టం వేదికగా వేలాది మంది మహిళలు హాజరు. మహిళల సమస్యలపై గళం విప్పిన నారీమణులు. నర్సీపట్నంలో కేవలం మహిళలతో మహిళా మేలుకో అను సభావేదికకు తరలివచ్చిన నారీమణులతో ఒక ప్రభంజనంగా తలపించింది. బలిఘట్టం వేదికకు ముఖ్య అతిథులుగా హాజరైన ఫైర్ బ్రాండ్ అయ్యన్న మరియు అనకాపల్లి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్కు ఘన స్వాగతం లభించింది. భారీ జనసందోహంతో సభా ప్రాంగణం పూర్తిగా మహిళలతోనే నిండి ఉండటం ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహిళలపై పెరుగుతున్న అరాచకాలు, దాడులు నియంత్రించడంలో ప్రభుత్వం విఫలమైందని మరియు గంజాయి మత్తులో మహిళలపై దాడులు, మద్యపాన నిషేధం, నిత్యావసర ధరల నియంత్రణ, దిశా చట్టం వంటి అంశాలపై పలువురు మహిళలు మాట్లాడారు. సమాజాన్ని మేల్కొల్పడంలో స్త్రీ స్త్రీకి ఎంతో ప్రాముఖ్యత ఉందని, స్త్రీ శక్తి ముందు ఏ శక్తి నిలబడలేదని ఎంపీ అభ్యర్థి రమేష్ సభను ఉద్దేశించి మాట్లాడారు. సీఎం రమేష్ ఒక ఉన్నతమైన వ్యక్తి, మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ఆయన సేవలు ఎంతైనా అవసరం ఉందని నర్సీపట్నం నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి అయ్యన్న పాత్రుడు అన్నారు. ప్రజా సమస్యలపై ఢిల్లీలో గళం విప్పగల వ్యక్తి రమేష్ అంటూ ఆయనను కొనియాడారు. అనంతరం స్థానిక కృష్ణా ప్యాలెస్ సమావేశ మందిరంలో ఎన్డీఏ కూటమితో ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా అయ్యన్న మాట్లాడుతూ, రాష్ట్ర దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేద్దాం. ప్రతి ఇంటికి నేరుగా వెళ్ళి ఓటు ఎందుకు వెయ్యాలో ఓటరుకు వివరించాల్సిన తరుణం ఏర్పడిందని ఆయన సూచించారు. దీంతోపాటు ప్రభుత్వం పాలకులపై ఘాటైన వ్యాఖ్యలతో అయ్యన్న విమర్శించారు. ఆయన మాటల్లోనే విందాం. ఈ కార్యక్రమంలో సీఎం రమేష్ మాట్లాడుతూ ఉన్న తరుణంలో ఒక్కసారిగా కృష్ణా ప్యాలెస్లో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు నిర్వహించడంతో తేలికపాటి అలజడి జరిగింది. అనంతరం వాస్తవాలు అధికారులు గ్రహించడంతో వెనుదిరిగారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవన్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు, కన్వీనర్ తమరాన ఎర్రంనాయుడు, బీజేపీ నాయకులు వర్మ, సురేంద్రమోహన్, రామమూర్తి, కర్రి చిట్టిబాబు, రామకృష్ణరాజు, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
వీడికి బుర్ర లేదమ్మా, ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, తెలుగు రాదు.
మొన్న ఎక్కడో మాట్లాడుతున్నాడు, రాజమండ్రిని రాజమహేంద్రవరం అంటాం. పూర్వం అనేవారు పెద్దలు, రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి. మొన్న రాజమండ్రి వచ్చాడు, పబ్లిక్ మీటింగ్ మీటింగ్ మాట్లాడుతూ రాజమహే మహే మహే అన్నాడు. అంటే రాజమహేంద్రవరం కూడా పలకడా పలకడం రానటువంటిది నత్తినా కొడుకుడు ఈడా మనకు ముఖ్యమంత్రి. ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇవాళ చూశాడు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకి పెళ్లి కానుక ఏమైంది, ఇచ్చావా? అలాంటప్పుడు మీరు అందరూ కూడా ఈ సైకో గాడికి ఎందుకు ఓటేయాలని చెప్పి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీసీ మహిళలకి కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాళ్ళు, మనం లోన్లు కూడా ఆఫ్ చేశాడు. ఈ విధంగా అనేకటువంటి ఇబ్బందులు పెట్టాడు. ఆడవాళ్ళు.
వరకు ఈ విషయాన్ని తీసుకుపోయి ఇటువంటి వాడా మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి, ఒక చెల్లెలకే న్యాయం చేయలేని వాడు ఈ రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా న్యాయం చేస్తాడని చెప్పేసి మీకు కలగట్లేదా? మీకు కలగట్లేదా? ఎందుకు వైసీపీ నాయకులు ఊర్లలో తిరగనిస్తున్నారు? నిజంగా ఎక్కడ కూడా ఏ రాజ్యంలో చరిత్రలో చూసుకుంటే మహిళలు తిరగబడితేనే ఆ రాజ్యం బాగుపడుతుంది, మహిళలు అనుకుంటేనే మంచి జరుగుతుంది అనేది మీకు మీకు కలగాలి. మీకు కలుగుతేనే ఆ రాజ్యం బాగుంటుంది. అందుకే మహిళల్లో చైతన్యవంతం రావాలని, మహిళలు బయటికి రావాలి, మహిళలు పార్లమెంటుకు రావాలి అని ముప్పై సంవత్సరాలుగా ఎవరూ చేయలేని పనిని ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు మహిళలకి. ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా మహిళలకు రిజర్వేషన్ లేదు. మన దేశంలోనే నరేంద్ర నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్ బిల్లు మొన్న పోయిన రెండు నెలల కిందటనే ఈ బిల్లు పాస్ చేశాడు. ఆ బిల్లు పాస్ చేసిన దాంట్లో నేను కూడా ఒక ఓటు వేసి నేను కూడా పాత్రలో ఉన్నదానికి మీరు ఏ పనైనా జరుగుతుంది. మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి రెడీగా కావాలి. వైసీపీ నాయకులను ఊర్లో కూడా తిరగనీయకుండా మీరు ఏది చేసి చెప్పి మాట చెప్పినారో ఆ మాట మద్యపాన నిషేధం చేసే ఊర్లోకి రావాలని చెప్పేసి మీరు అడిగితే ఆడికి వాళ్ళ పని అయిపోతుంది. అలాగే రేపు రాబోయే ఎలక్షన్లో నేను ఈ ప్రాంతానికి కొత్త అయినా కూడా భారతీయ జనతా పార్టీ అనకాపల్లి అలయన్స్లో టికెట్ రావడం, నేను అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా రా మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, అమిత్ షా గారు పిలిచి అనకాపల్లి ప్రాంతం వెనుకబడి ఉంది, మన భారతీయ జనతా పార్టీకి ఆ టికెట్ వచ్చింది, ఆ ప్రాంతంలో యువత ఎక్కువగా ఉంది, ఆ ప్రాంతంలో యువతకు ఉద్యోగాలు రావాలంటే అక్కడ మంచి వాతావరణం కావాలి, మంచి నాయకుడు కావాలి, నువ్వు వెళ్ళు, అక్కడ ఆ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించేదానికి మంచి వాతావరణాన్ని వచ్చేదానికి కృషి చేయి, నీ వెనకల మేముంటాం. ఇంతమంది మహిళలతో మీటింగ్ చేయడం, ఏర్పాటు చేయడం ఓన్లీ మహిళలతో చాలా చిన్న చిన్న పని కాదు, ఇది చాలా పెద్ద పని. ఇంతమంది మహిళలు వచ్చినారంటే ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నెక్స్ట్ మన టైగర్ అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన సింబల్ సైకిల్, రెండో ఓటు మీకు ఇస్తారు. సైకిల్ పైన ఓటు వేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తే నేను ఆయన సైకిల్ ఎక్కి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గ్లాస్ తీసుకొని ఢిల్లీకి వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏదైతే ఈ ఎలక్షన్లు అయిన తర్వాత నేను ఒకటే చెప్తున్నా, నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంది. ఆ రోజు భజన భజనే భజన భజనే. ఏమి తొమ్మిదవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం ఖాయం ఖాయం. వాళ్ళు అన్నారు కదా శబ్దం దాని అదేంటి సిద్ధం సిద్ధం అంట. సిద్ధం లేదు, ఏం లేదు. ఇప్పుడు మనం యుద్ధం చేసిన తర్వాత వాళ్ళు నిశ్శబ్దమైపోయారు, వాళ్ళు నిశ్శబ్దమైపోయారు. ఏమాత్రం అనుమానం లేదు, మనము ప్రభుత్వం ఫామ్ చేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు గారు కూడా ప్రధానమంత్రిగా మూడోసారి ముచ్చటగా ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మనం అందరం కూడా పదమూడో తారీఖు పోలింగ్ కోసము అందరికి కూడా ఈ సింబల్స్ ఏదైతే ఉందో అందరు కూడా మహిళలందరూ కూడా ఎడ్యుకేట్ చేయాలి, కొంతమంది ముసలి వారికి ఎడ్యుకేట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారిని మనం మర్చిపోకూడదని సందర్భంగా తెలియజేసుకుంటాం. చాలామంది మహిళలు ఎప్పుడు కూడా వంటిల్లు కుందేలాగా ఉన్నటువంటి మహిళలు డ్వాక్రా గ్రూపులు పెట్టిన తర్వాత వారి కాళ్ళ మీద వారు నిలబడి అలాగే భర్తలతో సమానంగా సంపాదించి ఆ ఇల్లు గడుపుకుంటూ పిల్లల్ని విద్యావంతులు చేసినటువంటి ఘనత మనం మగ మగవాళ్ళతో సమానంగా మనం కష్టపడి చదివించాము. మరి అటువంటిది వారు చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మన తల్లిదండ్రులు ఎలా మర్చిపోతామండి? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా మనకి మన కాళ్ళ మీద నిలబడే వ్యవస్థ పెట్టినందుకు వారిని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆ రోజుల్లో డ్వాక్రా గ్రూపులు దీపం దీపం పథకం పెట్టి గ్యాస్ స్టవ్ సిలిండర్లు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. అప్పటి వరకు మనం మహిళల్ని కట్టెల పొయ్యి మీద ఉండేవాళ్ళు మనమందరం కూడా. అలాంటిది మహిళలు బాగుండాలని ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి స్టవ్లు ఇచ్చి, సిలిండర్లు ఇచ్చి, అదేవిధంగా ఇంత అభివృద్ధి చెందినటువంటి మహిళలు ఐదు సంవత్సరాల్లో ఎన్నో అరాచకాలు గురయ్యారు. మీరందరికీ తెలుసు, చాలామంది సోదరిమణులు చెప్పారు. గాజువాకలో తేజస్విని అనే అమ్మాయిని ఒక దుర్మార్గుడు.
ప్రొఫెషనల్ వింగ్ ని లీడ్ చేస్తూ భూమి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలుగా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఎన్నో పనులు చేస్తూ ఈరోజు మన కోసం మాట్లాడడానికి ఇక్కడికి విచ్చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏంటి నిద్ర వచ్చేస్తుందా? చివరికి వచ్చేసామా? అందరు ఒక్కసారి గట్టిగా నా గొంతు చూసారా ఎలా ఉందో? అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం అమ్మా. నేను మీ ఇంట్లో బిడ్డ లాంటి దాన్నే, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్నే. చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైనా గెలిపించాలని ఉద్యోగాన్ని పక్కన పెట్టి కొన్ని లక్షల మందికి ఉద్యోగం రావాలంటే మనలాంటి వాళ్ళందరూ బయటికి రావాలన్న సంకల్పంతో ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. అయ్యన్న గారు, ఈ రోజు ఈ సభ చూస్తుంటే మీరేమో మహిళా మేలుకో అన్నారు, కానీ ఈ సభ చూస్తుంటే అవతల ప్రభుత్వానికి నిద్ర పట్టదేమో అనిపిస్తుంది. వాళ్ళకి నిద్ర పట్టకుండా వాళ్ళని మేల్కొనే ఉంచే సభలాగా నాకు ఇది అనిపిస్తుంది. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, నర్సీపట్నానికి కాబోయే ఎమ్మెల్యే, ఏంటి ఎమ్మెల్యే చాలా మీ అందరికి, మరి ఆంధ్రప్రదేశ్కి కాబోయే మంత్రివర్యులు, అదేవిధంగా పద్మ పెద్దమ్మ గారికి, సీఎం రమేష్ గారికి, ఎంపీ సీఎం రమేష్ గారికి, ఆయన సతీమణి శ్రీదేవి గారికి, మా అందరికీ రాబోయే కాలానికి కాబోయే నాయకుడు మా విజయ్ అన్నకి, అదేవిధంగా సువర్ణ గారికి, దివ్య గారికి, తెలుగుదేశం అధికార ప్రతినిధి మా జ్యోత్స్న అక్కకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక కిందున్న మా పెద్దమ్మలు, పిన్నమ్మలు, అక్కలు, చెల్లెమ్మలు, అవ్వలు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే కొంతమంది బాబాయిలు, అన్నయ్యలు కూడా వచ్చారు, తాతలు, మీ అందరికి కూడా నమస్కారం. నర్సీపట్నం ఆడపడుచులంటే ఏంటో ఈరోజు పెట్టిన సభకే కూడా అమ్మ మీరు అక్కడ కూర్చోండి అమ్మా, అమ్మ మీరు అక్కడ ఉండండి అమ్మా అన్న పరిస్థితి, భోజనాలు ఉన్నాయమ్మా అని బతవలాడుకునే పరిస్థితి. ఈ రోజు ఈ సభ చూస్తే ఎలక్షన్ రిజల్ట్ దాకా ఆగక్కర్లేదండి. గెలవబోయేదెవరు, ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అన్నది కూడా మీరు ఈ సభ ద్వారా నిరూపితం చేశారు. అలాగే నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, ఈ నేల మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు నడిచిన నేల, ఎంతో ఖనిజ సంపద కలిగిన నేల. ఈ బంగారు నేల పైన ఇంతమంది బంగారు తల్లుల మధ్యలో మాట్లాడడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఆడపిల్లలంటే ఆడపిల్లలంటే పదో తరగతి దాకా చదివిచ్చేద్దాం, ఆ తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దాం, ఆ తర్వాత పిల్లలు వాళ్ళ జీవితం బాగుపడుతుంటే ఆ జీవితంలోనే మనం ఆనందం చూసుకొని బ్రత.
జయ హో జయ హో జయ బీజేపీ.